Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో హెల్దీగా టేస్టీగా అటుకుల పోహా ఎలా చేయాలో చూద్దాము. పోహా అందరూ చేసేదే, కానీ టమాటా కాంబినేషన్ తోటి చేద్దాం. ఈ అటుకులు టమాటా పోహా చేయడం చాలా ఈజీ కూడాను. ఇది బ్రేక్ఫాస్ట్ లాగే కాకుండా ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్ లాగా, లేదంటే డిన్నర్లో కూడా తినొచ్చు. అంతేకాకుండా మన ఇంటికి ఎవరైనా సడన్గా గెస్టులు వస్తే అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. మరి ఇది ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దామా. దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా చాలా సింపులే. టమాటా అటుకుల పోహాకి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడు ముందు కూరగాయ ముక్కలు ఏం కావాలో చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు, ఇది రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను. కారం సరిపడా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బఠానీలు ఫ్రోజన్ అయినా తీసుకోవచ్చు, ఫ్రెష్ అయితే కొద్దిగా వేడి నీళ్ళల్లో ఐదు నిమిషాలు ఉంచి తీసుకోవాలి. ఇది నేను అలా తీసుకున్నవే. అలాగే చిన్నగా తరిగిన క్యారెట్, అటుకులు మనకి ఎన్ని కావాలో అది గట్టి అటుకులు తీసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, రెండు టమాటాలని చిన్న ముక్కల కింద తరుక్కున్నాను. మూడు మీడియం సైజు టమాటాలు ఇలా జ్యూస్ కింద చేసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్ని నీళ్ళతోటి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ ఓడ్చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల ఈ అటుకులు మెత్తబడతాయి. ఈ పోహాకి ఇలాగా గట్టి అటుకులు మాత్రమే తీసుకోవాలి. పలచని అటుకులు తీసుకుంటే ముద్దలాగా అయిపోతుంది, బాగుండదు. చూసారు కదా, ఇలాగ నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. రెండు మూడు సార్లు ఇలా గట్టిగా చేతితో అంటే ఇందులో కొంచెం దుమ్ము లాంటిది ఉంటుంది, అదంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇలా కడిగిన అటుకుల్ని నీళ్లు తీసేసి ఒక ఐదు నిమిషాల సేపు పక్కన పెట్టామంటే మెత్తబడతాయి. వీటితో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా సాంబార్ పొడి వేసుకుంటే రంగు కోసము కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. ఇక్కడ నేను చూపించలేదు, అది కూడా కావాలి. ఇప్పుడు ఒక మూకుడులో నేను ఇక్కడ పప్పు నూనె వేసాను. పప్పు నూనె వేసి వేడి చేయాలి. ఇలాగా పప్పు నూనెతో చేస్తే రుచి చాలా బాగుంటుంది. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఒక గుప్పుడు పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ పల్లీలు వేసినప్పుడు నూనె మరీ వేడిగా ఉండకూడదు. వేడిగా ఉంటే పల్లీలు మాడిపోతాయి. పల్లీలు మరీ వేగిపోకూడదు. కొంచెం వేగిన తర్వాత ఇందులో మిగిలిన పోపు వస్తువులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర. జీలకర్ర కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఈ నురగలో వేగిందా లేదో తెలియదు, ఇలా మధ్యలో తీసి చూడాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోతే రుచి మారిపోతుంది, బాగుండదు. పోపు కొంచెం వేగింది, రంగు మారింది. ఇందులో ఇప్పుడు మనం తరిగి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్. ఎందుకంటే క్యారెట్ కూడా పచ్చిదే కాబట్టి వేగాలి. బఠానీలని కొంచెం వేడి నీళ్ళలో ఐదు నిమిషాలు ఉంచాను కాబట్టి కొంతసేపు ఉన్నాక వేసుకోవచ్చు. ఇందులో కొంచెం పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది. అలాగే కొంచెం పంచదార కలిపి ఇప్పుడు మూత పెట్టి వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో మూత తీసి బఠానీలు, కరివేపాకు రెండు వేయాలి. వేసిన తర్వాత కలపాలి. అలాగే మనం తరిగి ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా వేసేయాలి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుదాము. కొంచెం ఫ్లేమ్ పెంచుకుని ఉల్లిపాయ ముక్క కొంచెం మెత్తబడింది, టమాటా పడలేదు కానీ ఉల్లిపాయ మెత్తబడింది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న టమాటా జ్యూస్ వేసేయాలి. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మాడిపోకుండా పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఒకసారి మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. మనం వేసిన జ్యూస్ అంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు కొంచెం టమాటా ముక్క కూడా మెత్తబడిందో లేదో చూద్దాము. టమాటా ముక్క మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులో కలర్ కోసము కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఇది రంగు మాత్రమే వస్తుంది, కమ్మగా ఉంటుంది, కారం ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం సాంబార్ పొడి, సాంబార్ పొడి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాంబార్ పొడి వేస్తున్నాను. ఇది వేస్తే రుచి బాగుంటుంది, అంతకు మించి ఏమీ కాదు, ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది అంతే. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి వేయించుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము.
ఇదంతా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో మనం నా కడిగి పెట్టుకున్న అటుకులు వేయాలి. చూసారు కదా, మనం కడిగి పెట్టుకుంటే మెత్తగా అయిపోయింది. ఇగో ఇలాగా ఉండాలి. అదే పల్చటి అటుకులు తీసుకుంటే మరి ముద్దలాగా అయిపోతుంది, బాగుండదు. ఇప్పుడు ఈ గుజ్జు అటుకులు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా కొత్త రెసిపీ ఉంటే అది కూడా ఇవ్వండి, నేను కూడా తప్పకుండా ట్రై చేస్తాను. అంతేకాకుండా ఈ పద్ధతి తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అది కూడా చెప్పండి.
ఒక్కసారి ఏమైనా రుచి చూడాలి అనుకుంటే ఇప్పుడు చూసి ఏదైనా తక్కువ ఎక్కువ అయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత తరిగి ఉంచుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వేయాలి. వేసి మూత పెట్టేయాలి. ఫ్లేమ్ కూడా తగ్గించుకోవాలి.
ఒక్క రెండు నిమిషాలు యొక్క మూత తీసి చూస్తే ఆ వేడికి ఆ కొత్తిమీర చక్కగా మగ్గి ఆ వాసన అంతా కూడా ఈ పోహాకి పడుతుంది. ఇప్పుడు అంతా పైకి కిందికి కలిపేసి స్టవ్ కట్టేయాలి. ఇష్టమున్న వాళ్ళు కావాలి అనుకుంటే ఇక్కడ ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. నిమ్మకాయ పిండుకుంటే అదొక డిఫరెంట్ టేస్ట్. నేనైతే పిండట్లేదు, ఎందుకంటే టమాటా ఫ్లేవర్ పోతుందని. ఇప్పుడు మూత తీసి సర్వ్ చేసుకుందాము. సర్వ్ చేసుకునే ముందు పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి పొడి కానీ చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మనం ఇందాక సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే దీని రుచి అమోఘంగా ఉంటుంది. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారా? అంతేకాదు, మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, ఇంట్లో వాళ్ళకి నచ్చిందా లేదా అన్నది కూడా నాకు తెలియజేయండి. మరి ఎప్పుడూ చెప్పేది చెప్పాలి కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది.